Hi hello and welcome to my channel. ఈరోజు అయితే మీ ముందుకు ఒక వీడియోతో అయితే నేను రాబోతున్నాను. అదేంటంటే నేను అప్లోడ్ చేసే షార్ట్స్ యూట్యూబ్లో ఒక సెటప్ అయితే నేను ఒక క్రియేషన్ చేసుకున్నాను. ఆ సెటప్ని మొత్తం ఈ వీడియో రూపం ద్వారా మీ అందరికి నేను చూపించాలనుకుంటున్నాను. యాక్చువల్లీ పైన వచ్చేసి మా అమ్మ నాన్న ఉంటారు, కింద వచ్చేసి మేము ఉంటాము. ఇది రెంటల్ హౌసే. వాళ్ళు కిందికి వచ్చినప్పుడు నేను పైకి వచ్చేసి యూట్యూబ్లో షార్ట్స్ అనేటివి ఈ సెటప్ మొత్తం వాడేసి నేను చిన్న చిన్న వీడియోస్ అనేది నేను చేస్తుంటాను. నన్ను అదేవిధంగా మీరందరూ ఆదరించినందుకు కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంకోటి ఏంటంటే నాది చిన్న ఛానల్, దాదాపు టెన్ కే సబ్స్క్రైబర్స్ ఇప్పుడిప్పుడే రీచ్ అయిపోయి దాటిపోయామన్నమాట. మీ అందరి సపోర్టు సహకారంతో అది అనేది సక్సెస్ అవుతుంది. అదేవిధంగా మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా లేట్ ఎందుకు, మొత్తం సెటప్ అంతా చూపించేద్దామా? చూడొచ్చు, ఇదే హౌస్. మా మదరు మా ఫాదరు ఉండేది. నేను అనేది ఈ విధంగా సెటప్ చేసుకున్నాను. మొత్తము వీడియోస్ ఏ విధంగా చేస్తాను, ఈ రూము కథ కమిషను ఏదో మొత్తం నేనైతే చూపిస్తాను, చూడొచ్చు. ఇదిగోండి, ఇది హౌస్, టీవీ ఉంది, చూడొచ్చు మీరు. ఇదంతా హౌజు. మా మదర్ మా ఫాదర్ ఉంటారు, మేము వచ్చేసి కింద ఉంటాము. ఇది రేకులు, టీ షర్టు పాయింట్ ఇవన్నీ మీరు నా ఛానల్లో షార్ట్స్ వీడియోస్లో చూసింటారు. మీరు చూడొచ్చు, మొత్తము బట్టలు ఇవన్నీ నావే. షార్ట్స్లో వీడియోస్ చేసేదానికోసం కింద నుంచి అన్నీ పైన తెచ్చిపెట్టుకున్నా. మా అమ్మ అయితే ఊరికి పోయింది కాబట్టి పండగకు ఎవరు లేరు. ఒకవేళ మా మమ్మీ గుడ్డలు ఇవన్నీ చూసింది అనుకో చిందరవందరగా, ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది తెలుసా? ఇంకెందుకులే, నాకు వచ్చినాక మూడింది. ఇదిగో ఇవన్నీ గుడ్డలు మొత్తం కింది నుంచి తీసుకొని వచ్చి పైన పెట్టుకున్నా. ఇదిగోండి మీసాలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా, sixty nine rupees, one twenty nine rupees. ఇదిగోండి, ఇది వచ్చేసి స్టాండ్. ఇదేం యూజ్ చేయను నేను ఎక్కువ, ఈ స్టాండ్ అనేది ఎక్కువ యూజ్ చేయను. ఏంటంటే లెంత్ వీడియోస్కి మాత్రమే ఈ స్టాండ్ అనేది వాడతాను నేను. మీకు అందరికీ డౌట్ వస్తుండొచ్చు, నేను మామూలుగా వీడియోస్ షార్ట్స్ వీడియోస్ స్టాండ్ వాడి చేస్తానేమో అని. స్టాండ్ అయితే అస్సలు వాడను నేను. దానికి ఒక సీక్రెట్ ఉంది, అదేందో చెప్తే నేను స్టాండ్ అయితే అస్సలు వాడను. అది నేను ఎట్లా తీస్తానంటే, ఇప్పుడు ఇది ఉంది కదా ఈ హ్యాండిల్, ఇది సేఫ్టీ డోర్ అయితే ఒకటి ఫిట్ చేసుకున్నాము కోతులు రాకుండా. అది దానిపైన ఈ హ్యాండిల్ పైన నా మొబైల్ ఇలా పెడతాను, పెట్టేసి ఆన్ చేయడం ఇంకా షార్ట్స్. ఒకవేళ ఆ మొబైల్ కింద పడితే పగలకుండా దిండు ఉంటుంది కదా, ఆ దిండు తీసుకొని ఇట్లా పెడతా కింద. ఒకవేళ పొరపాటున అది ఇట్లా కింద పడినా కూడా దిండు పైన పడుతుంది.
అట్లా తీస్తాను అనమాట షార్ట్స్. అంతే. ఈ స్టాండ్ కొన్నా కానీ ఏం వాడేది ఏమి ఉండదు దీనికి. ఇంక ఇవి చూడొచ్చు నా బ్యాక్ సైడ్, ఇవన్నీ విగ్స్ ఆన్లైన్లో తీసుకున్నాం. ఇవన్నీ మూడు విగ్స్. ఇంకా ఇది మొత్తము మా అమ్మ నాన్న సెటప్. ఇంకా ఈ రూమ్ చూడండి ఒకసారి, మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను ఏ విధంగా నేను ఈ రూమ్ని యూజ్ చేసుకుంటున్నా అనేది. మీకు ఈ వీడియో చేయాలనే ఉద్దేశంతో ఒక చిన్న వ్లాగ్ రూపంలో నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. చూశారు కదా ఫ్రెండ్స్, అది మొత్తం సెటప్ సంబంధించిన వీడియో అయితే. నేను యాక్చువల్లీ కార్పెంటర్ వర్క్ చేస్తాను, నాకు ఎటువంటి సపోర్ట్ అయితే ఏం లేదు. ఈ యూట్యూబర్స్ యూట్యూబ్ ఎలా చేయాలి అనేది జీరో నాలెడ్జ్ నాకు అసలుకి. కానీ మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేసి కార్పెంటర్ వర్క్. వర్క్ ఉన్నప్పుడు వర్క్ చేసుకుంటాను, వర్క్ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోస్ చేస్తాను. నాకు ఇంకోటి ఏంటంటే, నాకు అదే ఏమంటారు, ప్రయత్నం అనేది చాలా గొప్పది. చాలామంది అంటుంటారు ఎందుకు ఈ వీడియోస్ అది ఇదని, కానీ నేను ఎటువంటి వెనుకంజ వేయకుండా ఫస్ట్ ఒక ఛానల్ అయితే పెట్టాను నేను. అది రీయూజ్డ్ కంటెంట్ పడి అది ఛానల్ మానిటైజేషన్ అయ్యే టైంలో రీయూజ్డ్ కంటెంట్ పడి ఆగిపోయింది అనమాట. ఇప్పుడు నేను కొత్తగా Life of Carpenter అని ఈ ఛానల్ పెట్టేసి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ అట్లా అవుతుంది. మంచి రీచ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీ అందరు సపోర్ట్ ఉండడం వల్ల కూడా నే నా ఛానల్ గ్రోత్ అయితే అవుతుందన్నమాట. మీరు ఇదే ఇదే విధంగా సపోర్ట్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి ఒక కామెంట్ చేయండి. నేనేమన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే ఒక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదేవిధంగా మొదటిసారి అయితే ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క సపోర్ట్ లేనిది ఏది కాదు. మీ సపోర్ట్ ఉంటేనే ఎవరిని ఏమైనా చేయగలుగుతారు. Without your support zero, I am zero. That's all. Thank you.